Mangalagiri పరిసర ప్రాంతాల్లో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiriలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ ఎంహెచ్ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిల్లపల్లి మోహన్ రావు, మునగాల మల్లేశ్వరరావు, ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ, అమరా నాగయ్య, సంకే సునీత, తాడిబోయిన సుబ్బారావు, సురేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri YSR Congress party కార్యాలయంలో ఈరోజు మహానేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలుగొందినటువంటి మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా mangalagiri కాన్స్టిట్యున్సీ నుంచి కార్యకర్తలందరూ కూడా రావటం జరిగింది. ఎంతో ఘనంగా ఈ రోజున ఆయన జన్మదిన వేడుకల్లో జరుపుకున్నాం. అంతవరకు చాలా సంతోషం. మరి ఆయన చనిపోవటం నిజంగా చాలా దురదృష్టకరం. ఆ రకంగా ఆయన చనిపోయాడు. అయినప్పటికీ కూడా ఈనాడు రాజశేఖర్ రెడ్డి గారి ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి ఇవాళ ఆ విధానాలనే అనేక ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం కూడా అనుసరించేటటువంటి పరిస్థితి ఈనాడు జరుగుతూ ఉందనేది మనం ఎవరం కూడా మర్చిపోకూడదు.
ప్రీత నేత, భారత రాజకీయాల్లోనే పెను మార్పులు తీసుకొచ్చిన, సంక్షేమంలో కానీ పరిపాలనలో కానీ తీసుకొచ్చిన ఘనుడు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఆయనది ఇవాళ 76వ జయంతి సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ mangalagiri నియోజకవర్గ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. ఎవరైనా సరే కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సామాజికంగా ఏ విధంగా ఆలోచించి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాడో, అదేవిధంగా రైతు వారికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాడో, అదేవిధంగా చేనేత వర్గానికి కూడా ఏ విధంగా సహాయ సహకారాలు అందించాడో, ఇవన్నీ కూడా యువతకి రాబోయే రోజుల్లో ఒక స్ఫూర్తిదాయకం. రాజకీయాల్లో ఈ విధంగా ఉండాలి, రాజకీయ నాయకుడు అంటే రాజశేఖర రెడ్డి లాగా ఉండాలి అనే ఒక ముద్ర భారతదేశ రాజకీయాల్లోనూ కూడా వేసిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
నూతక్కిలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగం ఆధ్వర్యాన రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిల్లపల్లి మోహన్ రావు, నాలి వెంకటకృష్ణ, యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు ఆళ్ల ఉత్తేజ్ రెడ్డి, నాయకులు కొండమాడుగల గోపిరెడ్డి, సయ్యద్ గౌస్ మొహిద్దీన్, మాదల గోపికృష్ణ, దొంతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, రేటూరి గౌతమ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినోత్సవం సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యూత్ అధ్యక్షుడు ఉత్తేజ్ రెడ్డి ఆధ్వర్యంలో mangalagiri కాన్స్టిట్యున్సీలో నూతక్కి గ్రామంలో మెగా రక్తదాన శిబిరం జరిగింది. దీనికి ఇప్పటికే ఒక 70 మంది వరకు కూడా బ్లడ్ డొనేషన్ చేయటం జరిగింది. సాయంత్రం లోపు రమారమి 100కు చేరుతుంది. ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టిన జిల్లా యూత్ ప్రెసిడెంట్ ఉత్తేజ్ రెడ్డి, అట్లాగే mangalagiri నియోజకవర్గ 3 మండలాలు 2 టౌన్లో ఉన్న యూత్ ప్రెసిడెంట్లందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాబోయే యువతకి, రాజకీయాల్లోకి రాబోయే యువతకి ఒక స్ఫూర్తిదాయకం. ఏ విధంగా అంటే భారతదేశ చరిత్రలోనే 5 సంవత్సరాలు 3 నెలలు ముఖ్యమంత్రిగా చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాష్ట్రం ఎన్ని విధాలుగా అభివృద్ధి చెందిందో, సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని విధంగా జరిగిందో, అది భారతదేశం యావత్తు కూడా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం వైపు కన్నెత్తి చూసే రోజులవి. అప్పట్లో మహానుభావుడు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉండేవాళ్ళు. ఆయన కూడా చాలా చిత్తశుద్ధి గల వ్యక్తి అయిన ఇంటర్నేషనల్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎకనామిస్టు. ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు చూసి చాలా ఆనందపడి మన రాష్ట్రానికి కావలసిన నిధులన్నీ కూడా ఆ రోజుల్లో సమకూర్చేవాడు ఆయన.
అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న రాజశేఖర రెడ్డి గారు మనకి రైతు ఇప్పటికీ చెప్పుకునేప్పుడుగా, ఇప్పటికే కాదు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పటికీ రైతు అనేవాడు చెప్పుకునే విధంగా ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు ఇచ్చిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ ఇచ్చింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతుంది. పాపం ఈ చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో అన్నాడైనా తీగల మీద గుడ్డలు ఆరేసుకోవాలని. ఇప్పుడు ఆరేసుకోవాలనే మాట ఇప్పుడంటే ఆయన పారేస్తారు ఎక్కడో చోట.
ఈరోజు ఆయన పుణ్యమంటూ ఈరోజు పేదవాడు నిజంగా వైద్యం చేయించుకుంటున్నాడంటే కేవలం ఆరోగ్యశ్రీ వల్లే. అదేవిధంగా విద్యార్థులు కూడా ఈరోజు చదువుకుంటున్నారంటే నిజంగా కూడా ఆ రోజు ఆయన పాదయాత్రలో ఆయనకు వచ్చిన ఆలోచన విధానం వల్లే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని తీసుకుని రావడం వల్ల ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు, యువకులు ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని, వైద్యాలు పూర్తి చేసుకొని ఈరోజు అందరూ కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే పరిస్థితి కనబడుతుంది. నిజంగా రాజశేఖర రెడ్డి గారు లేని లోటు ఎవరు తీర్చలేంది. కానీ ఆయన పుట్టినరోజు ఈరోజు చూస్తుంటే రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కడు పేదలు, బడుగులు అందరూ కూడా వాడ వాడలా ఈరోజు జయంతి వేడుకలు చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఆ మహనీయుడు, అతనికి నిజంగా చావు లేదు. ఎందుకంటే ఆ మహనీయుడు బతుకు ఇప్పుడు మన కళ్ళ ముందు బతుకుతారు. ఎందుకంటే ఆయన ఆశయాలు కోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక
నేడు ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నూతక్కి గ్రామంలో మేము ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరానికి వచ్చి అందరూ పాల్గొని దీన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
ఈరోజు ఈ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని నూతక్కిలో ఏర్పాటు చేసి దీన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసినందుకు యావన్ మంది ప్రజానికానికి, నాయకులకి ధన్యవాదాలు.
తాడేపల్లి గేట్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు డి శామ్యూల్, రెమినిశెట్టి హనుమంతరావు, పఠాన్ సుభానీ, షేక్ మున్నై తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఉమ్మడి రాష్ట్ర చీఫ్ మినిస్టర్ గారైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క 76వ జయంతిని తాడేపల్లి పట్టణంలోని గేటు సెంటర్ నందు ఘనముగా జరుపుకోవటం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను గమనించినట్లయితే కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు మన యొక్క రాజశేఖర్ రెడ్డి గారు.
ఆయన పాదయాత్రలో ఆంధ్రప్రదేశ్ నాలుగు మూలలా తిరిగి ప్రజలు పడుతున్నటువంటి అష్టకష్టాలను గమనించి పేద బడుగు వర్గాలకు చిన్నపిల్లలు అనారోగ్యంతో ఉండి గుండె ఆపరేషన్లు జరగక ఎంతో బాధపడుతున్నప్పుడు చూసి వారి కొరకు ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో, అలాగనే కొంత డబ్బు ఇచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో గుండె ఆపరేషన్లు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉండి జరిగించడం జరిగింది. అలాగనే పేద బడుగు ముస్లిం మైనార్టీ యొక్క పిల్లలు చదువుకోలేని స్థితిలో ఉన్నప్పుడు వారి నిమిత్తము ఐఐటీలు ఏర్పరిచి ఉన్నత విద్య కొరకు వారిని ప్రోత్సహించినటువంటి వ్యక్తిగా ఈయన చరిత్రలో చూసుకోవచ్చు. తర్వాత ఆయన సంస్కరణలు గమనించినట్లయితే ఏ ఒక్కరూ నశించిపోవటం అంటే చనిపోవటం ఇష్టం లేక వారికి కలిగినటువంటి యాక్సిడెంట్లో కానీ అనారోగ్యంలో కానీ వెంటనే హాస్పిటల్కు చేర్పించడానికి అని చెప్పి 108వ అంబులెన్స్ను తయారు చేసి పేద బడుగు జీవులకు ఉచితంగా పంపించటం జరిగి వారి యొక్క ప్రాణాలను నిలబెట్టినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈ విధముగా చెప్పుకోవాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి అనేకమైనటువంటి సేవలు ప్రజలకు అందించినటువంటి మహానుభావుడు.
ఆనాడు మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, బీసీ ఎస్టీ మైనార్టీలకి అనేక చేశారు. అట్లానే ఆయన మరి ఆనాడు మరి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చిన ప్రతి ఒక్క విద్యార్థికి ఆ రోజు బ్యాంకులో ఖాతా జరిగింది. ఈనాడు మరి తెలుగుదేశం గవర్నమెంట్ ఉండా, మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండా, తల్లి ఖాతాలు అంటున్నారు, అమ్మ ఖాతాలు అంటున్నారు, అయ్యి ఖాతాలు అంటున్నారు. అవన్నీ బ్రాందీ షాపులకే పోతున్నాయి తప్ప పిల్లల వాళ్ళకి ఉపయోగపడతలా. ఇప్పటికైనా వాళ్ళు మేలుకోవాలి. అంతేకాకుండా.
mangalagiri కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ఆర్ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు కె జీవన్ సాగర్, ఇంకా K Radhika, K Punnarao, Damarla Veeraprasad, K Rattaiah పాల్గొని మాట్లాడారు.
మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి 76వ జన్మదిన వేడుకలు mangalagiri కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. మాట తప్పని మడమ తిప్పని రాజశేఖర్ రెడ్డి గారు మాట ఇచ్చారు అని అంటే ప్రజల గుండెల్లో అది నెరవేర్చినట్టే. ప్రజలకి ఆ మాటకు తగ్గ పథకమైనా కానీ సరే, ఏ పనులైనా కానీ సరే అది నెరవేరినట్లే. అది రాజశేఖర్ రెడ్డి గారి ఇజం. ఏదైతే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క ఆశయ సిద్ధాంతాలు అని చెప్పుకొని వైఎస్ఆర్ పార్టీ పెట్టుకొని సంక్షేమం అభివృద్ధి అని ప్రజల గుండెల్లో సుస్థిరంగా ఉన్న రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందిస్తూనే అభివృద్ధి లేకుండా కరెంటు ఛార్జీలు, కరెంటు బిల్లులు పెంచి, రోడ్లు అసౌకర్యంగా ఉంచి, చెత్త పన్ను వేసి, ప్రత్యేక హోదా లేకుండా, యువతకు ఉద్యోగాలు లేకుండా దారుణమైన పరిస్థితుల్లో నెట్టివేసిన వైనం జగన్మోహన్ రెడ్డి గారు. గమనించండి ప్రజలారా, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళతో చూసి సంక్షేమ పథకాలను అభివృద్ధి పరుస్తూ, సంక్షేమ పథకాలని అమలు పరుస్తూ, అభివృద్ధి అనేది ప్రజలకి అభివృద్ధి పరుస్తూ, ఏదైతే కరెంటు బిల్లులు పెంచకుండా, నిత్యావసర ధరలు పెరగకుండా, పెట్రోల్ డీజిల్ ధరలు పెరగకుండా ప్రజలకి ఏది కావాలో అది అభివృద్ధి చేసిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ప్రజలారా గమనించండి, టీడీపీ హయాంలో మీరు విస్తుపోయారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీరు విస్తుపోయారు. యువతకు ఉద్యోగాలు రాలేదు, పెరిగిన నిత్యావసర ధరలు, రాని ప్రత్యేక హోదా, రాని యువతకు ఉద్యోగాలు, పెరిగిన కరెంటు బిల్లులు. గమనించండి, రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారు. మాట ఇచ్చారంటే పని చేస్తారంతే. అదేవిధంగా 2027లో జమిలీ ఎలక్షన్ అయితే కానీ, 29లో సార్వత్రిక ఎన్నికలైతే కానీ, మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయ సిద్ధాంతమైన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు ఎంతో ఉంది. మనం కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాల్సిన అవసరం ఎంతగానో ఉంది.
అయితే వైఎస్ఆర్ గారి కల రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయటం, ఆ కలను నెరవేర్చడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు అందరూ ఏకమై రేపు జరగబోయే ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని కోరుతూ.
కనుక ఆయన మహానుభావుడు, ఎంతో గొప్పవాడు, అందరికీ మంచివాడు, అందరికీ దేవుడై కాలం గడిచిపోయింది. కనుక అలాంటి నాయకుడు మళ్ళీ ఎప్పుడొస్తాడని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుందని, మన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాలని.
ఈరోజు mangalagiri పట్టణ కార్యాలయం దగ్గర నుంచి మేము రోడ్డు మీద రాజశేఖర రెడ్డి గారి బొమ్మ దగ్గరికి వచ్చాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిద్రావస్థలో ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి కనీసం జయంతి వేడుకల్లో కూడా పాల్గొలేనని మీరు నాయకులా? మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి మాకు అవుతారు కానీ మీకు అవరు. రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని చేయటం కాదు. ఇలాంటి వేడుకలు కుట్ర రాజకీయాలు చేయబాకండి.
రాజకీయాలు.
ప్రజలారా గమనించి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.